హాయ్ అండి అందరికీ. ఈ మధ్యన ఎంతగానో ట్రెండ్ అవుతున్న ఈ వుడెన్ బ్రిడ్జ్కి అయితే రావడం జరిగింది. కనిపిస్తుంది కదా, ఇక్కడే టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోవచ్చండి. ఈ రోడ్ కనిపిస్తుంది కదా, ఈ రోడ్ అయితే Araku వెళ్ళే రోడ్ అండి. దాని పక్కనే ఈ వుడెన్ బ్రిడ్జ్ ఉంటుంది. ఫోటోషూట్లు చేసుకునే వాళ్ళు ఉంటే ఇక్కడ డ్రెస్ చేంజింగ్ రూమ్ కూడా ఉందండి, పక్కనే చేసుకోవచ్చు. ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే ఒకరికి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాడండి. చూడండి, ఇక్కడ చాలామంది ఫోటోషూట్ చేసుకునే వాళ్ళే ఉన్నారు. ఫోటోషూట్కి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఫోటోషూట్ అవుతుంది. చుట్టూ కాఫీ మొక్కలు, మిరియాల మొక్కలతోటి పచ్చగా ఉంటుందండి. మధ్యలోనే వుడెన్ బ్రిడ్జి సూపర్గా ఉంటుంది. అసలు ఆ పైనుంచి నించొని చూస్తే కింద వ్యూ అయితే అద్రిపోద్దండి. చూడండి వీళ్ళు ఎంత క్యూట్గా ఫోటో తీసేసుకుంటున్నారో. వీలైతే ఆల్రెడీ చూసి వచ్చేస్తున్నారండి, మేమైతే ఇప్పుడే వెళ్తున్నాము. వీటిని మిరియాల మొక్కలు అని అంటారండి. ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కదా. లేత చిగుర్లు, పచ్చని మొక్కలు, చెట్లు, చూడ్డానికి అందంగా. ఇదిగోనండి మనం చూడాలనుకున్న వుడెన్ బ్రిడ్జికి అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి ఇదిగో కనిపిస్తుందా ఆ చివరి వరకు మీకు నచ్చిన చోట నచ్చినట్టు ఫోటోలు తీసుకోవచ్చు. చాలా అంటే చాలా అందంగా ఉంది. చూడండి అందరు ఫోటోలకి ఎంత మంచి మంచి ఫోజులు ఇచ్చి తీసేసుకుంటున్నారు. వీలైతే చూసేసి వెళ్ళిపోతున్నారండి. ఇదిగోండి చూడండి. అబ్బా, ఇలాంటి ప్లేస్కి ఒక్కసారైనా విజిట్ చేయాలండి.
సో ఫ్రెండ్స్ చూస్తారు కదా, నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, కొత్తగా చూసే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.